హాయ్ అండి అందరూ. ఇంకా చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి అయితే మాత్రం పన్నెండు నలభై ఏడు అయిందనమాట. ఇక్కడైతే మాకెళ్ళి అయితే ఒకటే మెరుపులు చూసారు కదా, ఒకటే మెరుపులు ఉరువులు అండి, అసలు మామూలుగా లేదు. చల్లటి గాలి అయితే తాలుతూ ఉంది. మేమేమో మొన్నేనండి మొక్కజొన్న అయితే కోపిచ్చింది, మొన్నేనమాట మొక్కజొన్న అయితే కోయించింది. రాత్రి అయితే ఇంక వర్షంలోనే వెళ్ళామండి, అంతా వర్షంలోనే వెళ్ళాము. ఇంకంతా అట్టే జరిగిపోయింది. ఇంకొచ్చేలోపు కాస్త పొద్దుపోయింది. మొక్కజొన్న ఉందని చెప్పేసి ఇంకడైతే ఇంకా రోజులు ఎందుకలా ఉంటాం అని చెప్పేసి ఇంకెటు మేము ఉండే కాడ కూడా వెళ్ళకుండా అయితే కబాన్ అయితే వచ్చేసామండి. తీరా ఏడుకొచ్చినా చూస్తే చూసారా ఒకటే ఉరువులు మెరుపులు అనమాట. వర్షం అయితే పడతా ఉంది. మేమైతే మొక్కజొన్న కో కోసి మొత్తం అయిపోయినా పడుతుంది. కోసినప్పుడు ఎమ్మటనే పడినట్టయితే చాలా రిస్క్ అయ్యేదేనండి. మబ్బు అయితే మామూలుగా లేదు, ఇటు అయితే మాత్రం ఉరుములు మెరుపులేనండి. అది కాక మా అమ్మాయికి అయితే బాగాలేదు, పడుకున్నాడు. అమ్మాయి వచ్చేసి అయితే మాత్రం అమ్మాయిని వచ్చేసి అయితే ఇంకా మంచం మీద అయితే వేసానండి. పాపం ఒకటే దగ్గుతుందండి. ఇంకా అందుకని చెప్పేసి అసలు గాలి లేదు, ఉమ్మతం తీస్తుంది. బయట అండి సెలగాల అయితే కొంచెం కొంచెం అట్టా ఆ విధంగా అయితే తాలుతూ ఉంది. కరుణించి కరుణించి ఇచ్చినట్టు ఉండిద్దండి మా పరిస్థితి అయితే. అసలు ఏడుపు అయితే చాలా వస్తుంది. పంట ఎటు చేయాలా పంట ఎటు చేయాలా అనుకుంటా ఉన్నా. అది ఏ విధంగా ఉండిద్దేమోనండి. ఇంక తెల్లారైతే బావ అయితే చూపిస్తాడు మీకు ఏ విధంగా ఉందనేది అయితే మాత్రం. చూసారు కదండి, ఇంకా ఉరుములు మెరుపులు వర్షం అయితే చల్లబడాలని కోరుకోండి. మరి పంట ఏ విధంగా ఉండిద్దేమో చెప్పలేకపోతున్నాం. కొంతమంది అయితే మొక్కజొన్న ఇప్పుడే అండి కోయించిన వాళ్ళు కూడా ఉన్నారు, కోపించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు నష్టపోతారేమో తెల్లారితే కానీ తెలియదండి. వర్షాన్ని బట్టి చూద్దాం. మాకేంది దరిద్రం అనుకున్నట్టే ఉంది. మిషన్కి ఎలా వేపియాలనుకున్నామండి, మిషన్ ఏం రాలేదు, పెట్టలేదు. ఎలా వచ్చినట్టయితే బాగుండేది. ఇక్కడ మా పరిస్థితి ఉరుములు మెరుపులతో ఉందండి. ఇంక మా పిల్లలు ఏం చేస్తున్నారండి, ఏసు బాబు వాళ్ళు ఆడే విధంగా ఉందో పాపం. ఇంక వచ్చేసి ఇంక వాతావరణం అబ్బో మామూలుగా లేదు, ఇట్టుంది. ఇంకా దేవుడి దయ వల్ల వాన పడకుండా ఉంటే చాలా, ఇంకా వచ్చిన పంట నాశనం కాకుండా ఉండిద్ది. మెరుస్తూ ఉంది, ఉరుముతూ ఉంది, మబ్బు దిట్టంగా పట్టేసిందండి. అది కానీ ఇంకా బయటికి వెళ్దామంటే మెరుపులు కళ్ళలో పడుతుంది, నేను వెళ్ళను కూడా వెళ్ళట్లేదు. నిద్రపోయి కూడా లేసానండి నేనైతే. ఆ విధంగా అయితే కరెంట్ లేదు. ఇప్పుడు ఇంతకు ముందుగానే కరెంట్ వచ్చింది, కరెంట్ పోయింది. ఉరుములు మెరుపులు వర్షం అనమాట. ఇంక ఇప్పుడు ఎక్కువ అయితే తగ్గిద్దో చూడాలా.
నా కండ్లకు పోతే చూడండి, జలుబుట్టికి కిలికి అన్ని నీరు గొర్రెలు వచ్చింది, చెమట గొర్రెలాగా. ఎంతో కష్టపడి నేను పిల్లని వదిలిపెట్టి మరీ పోయి కోసాను. పిల్ల ఇంకా బుడ్డిపాలు పట్టడం వల్ల అయితే మా అమ్మకి జలుబు కూడా చేసిందండి. జలుబు దగ్గు రాత్రికి ఎక్కింది. అది చూడండి ఏ విధంగా ఊరంతో
నేను తెరపించింది. ఇంక నేనంతా వాన పడింది, ఎలా అంటే శనగ వేస్తున్నారు మామూలుగా కాయట్లేదు ఎండ అయితే మాత్రం. ఇప్పుడైతే వచ్చేసి ఇంకా మిషన్ అయితే వచ్చిందండి, ఇంక వెళ్ళిపోవాలి. ఈ ఎండకైతే మన మొక్కజొన్న అయితే మిషన్ కండ్లు అయితే మిషన్లు వేయాలా, సపరేట్ అవుతాయి అనమాట. ఇంకా అమ్మమ్మ వచ్చేసి అమ్మాయి కాడ అయితే ఉండిద్ది. మా వదిన వచ్చేసి అయితే మాత్రం వాటర్ అయితే తాగుతూ ఉందండి. మా సీనన్న వచ్చేసి అయితే మాత్రం చూస్తూ ఉన్నారు. సీనన్న హాయ్. అయిపోయిందన్న. అందుకని ఇప్పుడైతే బయలుదేరాలా చేను కాడికి. బావ వదిన అన్న అయితే ఇంకెదురు చూస్తూ ఉన్నారండి. మిషన్ అయితే వచ్చేసింది, ఇంకెళ్దాం. అదిగోండి ఈ విధంగా నా కోసమే అయ్యాడు బావ కూడా. పడిద్దాం భయపడ్డా ఎట్టో దేవుడు దేవాలి, ఇలా వర్షం లేదు, కళలు వెలిగిపోతున్నాయి.
అమ్మాయి ఏం కాదు, పోయిందిలే కానీ పోయిందిలే కానీ.
చూసారు కదండి, వదిన రెడీ అవుతుంది. ఇది వచ్చేసి మిషన్. చెల్లెలకి హెల్ప్గా అన్నయ్య వచ్చాడండి, మా మహేష్ అన్న. అన్నా అన్నా మహేష్ అన్నా
ఎంతకి పోతాం మధ్యలోనే.
వద్దులే అన్నా.
అదే కాదు,
మా వదిన, మా అన్నయ్య మహేష్ అన్నయ్య, అలానే మిషన్.
నేను మా శాలనే పనులు చేయలేదు, మేము మీ శాల పనులు చేపించుకుంటాం.
ఏం కాదులే మా కాళ్ళకి తమ్ముడికేగా, నా కోసం చేస్తున్నావా?
మా చేలలో ఇంతవరకు ఒక రోజు కూడా పని చేసారు,
ఎందుకు రాలే, మీ తమ్ముడు వచ్చాడుగా. రేపు కాళ్ళు వచ్చిద్దిలే, కాళ్ళు మరదలు.
అందుకే రావటం. కాళ్ళు వచ్చింది, వాళ్ళ అమ్మ వచ్చింది.
నేను నీళ్ళు వేసింది లేకపోతే తీసుకురాపోయాడు నన్ను కూడా. నేను ఇప్పుడు పిల్లల అదిగండి
డబ్బులు తిప్పే నేను ఎమ్మన్నా ఇప్పుడే ఎత్తా. తీస్తారా? సరే పో, ఎంతకి? రెండు వేలు కాడికి. సరే, ఫోన్ పే బాగాలేదు, ఫోన్ పే బాగా చెప్పింది ఇస్తాను నిజంగా.
అదిగండి
నవ్వుతీ అనుకోవా?
ఇంకా మిషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంక ఈ కంపలన్నీ తీసుకుపోవాలా. ఇంకా అన్నయ్య అయితే మిషన్ అయితే ఎక్కాడు. ఇంకా గంపలకైతే ఇంకా మిషన్ ఆగకూడదండి, పోస్తానే ఉండాలా. చుట్టు చుట్టు
వీడియోలు కాకుండా
నేను తీయట్లేదు అన్నావు. పట్టాడు.
ఇదే మా పంట, మా కష్టం.
అరే నువ్వు పెద్ద విడిపోతురా.
ఇద్దరు ఒకలాగా ఉన్నట్టున్నారు, ఇద్దరు ఒకలాగే ఉన్నట్టున్నారు.
నేనే పెద్ద.
ఆంటీ ఆడుంది అంటే ఒక గంట.
నువ్వు పిల్లలు ఎక్కుతాడు, పిల్లలు వేసిద్దాం ఏడ్చిద్దాం.
నిద్రపోయింది.
ఏంద్రే మిషన్కే
రెండు వేలు
ఎకరం రెండు వేలా?
ట్రక్ రెండు వేలు.
నీకు పోతాయి
ఇప్పుడు మందంగా పోయి మా పొలతో పోసుకుంటే గబక్కన ఆడతాయి నీకు.
సంథింగ్
రెండు పట్టలు పోయి వాన పట్టుందా మరి అట్ట?
లేదమ్మా, ఈ పట్ల మాత్రం.
ఓకేనండి, ఇంకా కష్టానికి ప్రతిఫలం వచ్చేసింది. ఇది ఒక్కటే మాకు. ఇది లాభం అన్నా కానీ నష్టం అన్నా కానీ
అయితే వచ్చింది. లాభం వచ్చినా నష్టం వచ్చినా సంతోషపడమే.
అదే. ఇవైతే టూ డేస్ దాకా ఎండబెట్టేసుకోవాలా, అంతేనా?
అవసరం లేదా? సరిపోతులే కానీ.
మొత్తం తారబోసిన ఇంటికి వెళ్తున్నాం. పచ్చిబండి
అయితే అండి మొత్తానికి నాలుగు రోజుల తర్వాత అయిపోయిందండి. పొలం అంతా ఏరేసాం, తర్వాత తెచ్చేసి ఇక్కడ మిషన్కి వేసేసాం. తర్వాత వచ్చి గింజలు వచ్చినాయండి. వాటిని నాలుగైదు రోజులు ఎండిన తర్వాత మళ్ళీ వాటిని మళ్ళీ కాట వేయాలి. ఓ మీ
వీడియో తీస్తుంటే మా అమ్మాయి నవ్వుతుందండి.
సో అయితే వాటిని నా వాటిని మూడు రోజుల తర్వాత మళ్ళీ అమ్మేసేయాలి. అమ్మేసి మళ్ళీ రిటర్న్ మనం వినుకొని వెళ్ళిపోవాలి, మళ్ళీ మన పనికి వెళ్ళిపోవాలండి.
అమ్మేసి అదిగండి
అది సంగతి. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మమ్మీ హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సర్ప్రైజ్ చేసుకున్నా,
బాయ్.
నవ్వుతుంది వీడియోలో.